హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు బాగున్నారా ఇదిగో ఈవిడ ఉందండి పాపము ఇలా ఆయన ట్రైన్ కింద చనిపోయాడు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఫ్రెండ్స్ ఎలా చనిపోయాడు
ట్రైన్ కింద అండి ఉండలేక తినలేక చేయలేక ఊరోళ్ళ మాటలని అత్తగాడు ఇన్ని డబ్బులు ఉన్నాయి అని చచ్చిపోయాడు.
ఉమ్, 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 ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని ఎలా పోషిస్తున్నావు
పోషించుకోవాలంటే మరి గవర్నమెంట్
నేనే
ఉమ్, స్కూ- ఉమ్,
పింఛని దాని ద్వారాగా పోషించుకుంటున్నాను.
ఉమ్, ఎవరు ఉమ్,
బయట వాళ్ళు సాయిబులు డబ్బులు ఇస్తారు. ఆ ఇచ్చిన దాంట్లోనే అలాగ ఉంటాము.
ఉమ్, యా
ఉంటే తింటాం లేకపోతే అలాగ ఉంటాం అంతే.
ఉమ్, ఉమ్, ఉహుం.
ఎవరి ఇంటికి వెళ్ళాం. అలాగుంటామమ్మా.
మరి పిల్లలు
పిల్లలు ఒక పిన్ని కాడ ఉంటాడు.
ఉమ్, ఉమ్.
పిల్ల నా కాడ ఉంటుందమ్మా.
మీరు మామూలుగా అదే పెన్షన్ డబ్బులు ఇళ్ళల్లో పని చేసుకుని బతుకుతున్నారు అన్నమాట
ఆ.
బతుకుతున్నాను నేను.
ఇంకే ఆధారం లేదు ఉమ్,
ఏ ఆధారం లేదు నాకు. ఎవరు విడుసులోనే నాకు.
పిల్ల పిడుసులు ఉన్నాయమ్మా ఇప్పుడు పంపిస్తా పనులకి
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు వెళ్తల్లా.
పనులకి ఇప్పుడు వెళ్ళట్లేదు ఇప్పుడు
ఆ పింఛను వస్తే నాది వస్తే పిల్లల్ని ఏమన్నా డబ్బులు ఖర్చు అయితే నేనే పెట్టుకుంటా కాలనీలో ఉందిగా ఆమె చూస్తున్నాం
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆమె.
అదే మీ చెల్లి ఉమ్, ఉమ్,
కాదరుబి ఆమె మా పిల్లని చూసేది.
ఉమ్,
ఎంత పిల్లన్నప్పుడు తీసుకుని వెళ్ళిపోయింది ఆమె.
ఉమ్,
వాళ్ళ నాన్న చచ్చిపోయినాడు.
చచ్చిపోయినప్పుడు.
ఉమ్,
ఇంకా ఆడాడు ఇప్పుడు ఎంత వాడు ఇంకా అన్నాడు.
ఉమ్.
ఇంకా అలాగే ఉంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్ ఇదిగో ఇల్లు అయితే ఇలా ఉంది మీరు అదే నేను స- నాకు తోచిన సహాయం నేను చేస్తున్నానండి చూడండి ఇదిగో బియ్యం బస్తా ఆయిల్ ప్యాకెట్ కొన్ని ఖర్చులు ఉన్నాయి ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి బాయ్ అండి చూడండి ఫ్రెండ్స్ వీళ్ళకైతే ఎవరు లేరు ఇదిగోండి ఇల్లు అయితే ఇలా ఉంది చాలా పేదోళ్ళండి
అమ్మా ఏమవుతుంది రామ్మా నేను ఉన్నాను
ఇదిగోండి.
పర్లేదండి రండి.
దగ్గరికి
పర్లేదు రండి కట్టేసాను
ఒంట్లో బాగానే ఉంటుంది అంకుల్ గారు
ఏం లేదండి మామూలుగా అలాగే
బాగా
ఆ?
ఉండిపోతుంది మంచం మీదే ఉంటున్నాడండి
బాగానే ఉంది
బాగానే ఉంటుందా ఉమ్.
పెరాలసిస్ వచ్చింది మొన్న
పెన్షన్ వస్తుందా వస్తుందా ఎవరు చూస్తారు నిన్ను మీ అమ్మాయా
ఆ, వస్తుందండి.
కూతురు అల్లుడు
కూతురు చూస్తుందా దోమలు కొడతలేదా మరి
కూతురు అవన్నీ
ఆ, అవునా బెడ్షీట్ కొనుక్కురానా బెడ్షీట్లు కొనుక్కురానా
ఏంటి?
దుప్పట్లు కొనుక్కురానా ఆ. ఏం తిన్నావు అన్నం తిన్నావా
లేదండి ఇంకా
ఏం కూర ఇంకా తినలేదా
లేదు ఇంకా ఏం లేదు వాళ్ళ అమ్మాయి
ఉహుం. మీ అమ్మాయి చూతుందా నిన్ను కూతురా ఉహుం, సరే.
కూతురు అల్లుడు.